ఓటీటీలోకి గుంటూరు కారం స్ట్రీమింగ్ వివరాలు ఈ వీడియోలో చూసి తెలుసుకోండి. మహేష్ బాబు హీరోగా సంక్రాంతి కానుక రిలీజ్ అయిన guntur kaaram సినిమా గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్ లో guntur kaaram సినిమా జనవరి 12న సంక్రాంతి స్పెషల్ గా రిలీజ్ అయింది. ఈ సినిమాలో మహేష్ బాబు మాస్ యాక్షన్ హీరోగా కనిపించాడు. శ్రీలీల కథానాయికగా నటించారు. మీనాక్షి చౌదరి కూడా ఈ సినిమాలో నటించారు. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా పెద్ద హిట్ అయితే అయింది. చక్కని ఓపెనింగ్స్ ని సాధించింది. నెట్ఫ్లిక్స్ లో ఈ సినిమా స్ట్రీమింగ్ కాబోతున్నట్టు తెలుస్తోంది. ఫిబ్రవరి 9 నుంచి నెట్ఫ్లిక్స్ లో ఈ సినిమా స్ట్రీమింగ్ కాబోతున్నట్టు తెలుస్తోంది. ఈ సినిమా తెలుగులోనే కాకుండా హిందీ, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో కూడా అందుబాటులో ఉండబోతుంది. తమన్ ఈ సినిమాకి సంగీతాన్ని అందించారు. హారిక అండ్ హాసిని క్రియేషన్స్ నిర్మాణంలో ఈ సినిమాని తీశారు. ఓటీటీలోకి ఎప్పుడు వస్తుందని మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే విపరీతంగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా ఫిబ్రవరి 9న వస్తుందని చెప్పేసి తెలియడంతో ఫుల్ ఖుషీగా అవుతున్నారు. సో ఇక మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే పండగ చేసుకోవచ్చు అనమాట. ఈ సినిమా బయట అయితే కనుక మిక్స్డ్ టాక్ తెచ్చుకున్నప్పటికీ రికార్డుల పరంగా, కలెక్షన్స్ పరంగా అయితే సునామీ సృష్టించింది. మరి ఓటీటీలో ఈ సినిమా ఇంకెన్ని రికార్డులు సృష్టిస్తుందని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు.